చూసారు కదా నా చుట్టూ ఎలా ఉందో వాతావరణం, అదిరిపోయింది కదా. నల్ల జీడి పిక్కలు.
చెల్లి వాళ్ళు అయితే చాలా స్పీడ్ స్పీడ్గా నడుచుకుంటూ బ్యాగులు తగిలించుకుని వచ్చేస్తున్నారనమాట స్కూల్ నుంచి కాబోలు. రోడ్లో నీళ్ళు చూడగానే ఆగిపోయారు, బ్రేకులు పడిపోయినాయి కాళ్ళకి. నేను కూడా భయంతో ఎక్కడ జారిపోతుందా అనేసి స్కూటీ ఆఫ్ చేసుకుని నేను కూడా అలాగే ఉన్నానన్నమాట. చాలా నాచు పట్టేసింది. ఇంకా అవతల నుంచి వాళ్ళు చెప్పులు చేతిలో పట్టుకుని ఏవో నానా తంటాలు పడి మొత్తానికి అయితే యువతల ఒడ్డుకు వచ్చేసారు. ఇంకా నేను యువతల నుంచి అవతలకి వెళ్ళాలన్నమాట. మరి ఎలాగ వెళ్తానో చూడాలి.
హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. చూసారు కదా నా చుట్టూ ఎలా ఉందో వాతావరణం, అదిరిపోయింది కదా. నేను ఈరోజు ఒక బామ్మగారి ఇంటికి వెళ్తున్నాను. ఇంతకుముందు ఒక వీడియోలో చూపించాను అనమాట. నేను వీడియో కోసం వెళ్తూ ఉన్నాను. అప్పుడు బామ్మ వణుకుతూ వణుకుతూ సరిగ్గా మాట్లాడలేకపోతుంది. తన్ని తీసుకుని స్కూటీతో వాళ్ళ చేలోకి దింపాను అనమాట. అయితే వచ్చేటప్పుడు మీ ఇంటికి వస్తాను అని చెప్పడం జరిగింది. ప్రామిస్ చేశాను కాబట్టి ఈరోజు ఆ బామ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అయితే అప్పుడు ఏం చెప్పిందంటే నాకు ఎవరు లేరు అని చెప్పింది. ఏమైనా తీసుకెళ్తే బెటరు అనిపించింది. కొన్ని గ్రాసరీస్ తీసుకున్నాను రంపచోడవరంలో. ఓకేనా? ఎక్స్పైరీ డేట్ ఉంది. ఓకే. పెసరపప్పు, షాంపూ. ఏమో బామ్మగారు షాంపూలు వాడతారో లేకపోతే ఏమో తెలియదు, కుంకుడుకాయలు వాడతారో. షీకాయతో చేసిన షాంపూ అన్నమాట ఇది.
ఈ గిరిజన సూపర్ మార్కెట్లో కొన్ని వస్తువులు తీసుకున్నాం కదా బామ్మగారికి కావాల్సినవి. వీటితో పాటు కొన్ని వెజిటబుల్స్ కూడా తీసుకుందాం. వెళ్ళి బామ్మగారికి సర్ప్రైజ్ చేసేద్దాము మరి.
బాగానే ఉన్నాయి ఫ్రెష్గా. ఈరోజు రంపచోడవరం సంతలో ఉన్నానన్నమాట ప్రెసెంట్. ఆ పెద్దమ్మ కోసం కూరగాయలు తీసుకుంటున్నాను. ఈ సౌండ్లో ఏం వినిపించట్లేదు. బామ్మగారిని చూస్తే నాకు చాలా జాలనిపించింది. ఎందుకంటే అసలు తను మాట్లాడలేకపోతుంది. అలాగే ఒక నడక, ఒక అడుగు తీసి అడుగు వేయడానికి చాలా టైం పడుతుంది. అసలు అంత ఆ సిచ్యువేషన్లో ఉండి కూడా తను అంత కష్టపడుతుంటే నాకు చాలా జాలనిపించేసింది. ఇంకా ఎవరు లేరని చెప్పింది అనమాట. అందుకనే కొన్ని సరుకులు తీసుకొని వచ్చాను, కనీసం ఒక్కసారైనా తనకి హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో. అవి ఆ సరుకులన్నీ తీసుకెళ్ళి ఇప్పుడు ఆ బామ్మగారికి ఇచ్చేసి వద్దాము. కొన్ని సరుకులు తీసుకున్నాను కదా, అవి ఏమేమి తీసుకొచ్చానో వీడియోలో చూసేయండి.
మనమైతే ఊర్లోకి వచ్చేసాము. బామ్మగారు ఊరు ఇదే అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు బాగా గుర్తుంది. ఈ ఊర్లో చింత చెట్లు, అలాగే చిన్న స్కూల్ ఒకటి, షాప్ ఒకటి ఉంది. సేమ్ లొకేషన్ అనమాట. గుర్తొచ్చింది. ఇక్కడ ఎవరినైనా అడిగేద్దాం అడ్రస్.
అమ్మా, నరసమ్మ గారి ఇల్లు ఎక్కడ? ఆ ఇంటి పేరు ఐడియా లేదు కానీ బాగా ఇలా ఇలా వణుకుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చింత చెట్టు అయితే భలే గమ్మత్తుగా ఉంది కదా. సమ్మర్లో చింత చెట్టు కింద కూర్చుంటే ఎంత చల్లగా ఉంటుందో కదా. చిన్నపిల్లలకైతే ఆటలే ఆటలు. ఇక్కడ కూడా చూడండి భలే ఆడుకుంటున్నారు పిల్లలు.
ఈ సన్యాసమ్మ అనేసి ఆవిడ ఉంటుంది, ముసలావిడ, వణుకుతూ ఉంటుంది. ఆవిడ ఇల్లు ఎక్కడ?
ಇಲ್ಲ రమ్ము ఇల్లు వచ్చరే.
ఇక్కడనా? ఇదిగో ఈవిడే, ఇదిగో ఈవిడ, ఈవిడ
అదే అన్నదో అదో అన్ని కానీ అక్కడ.
ఆ ఇల్లేనా? ఎక్కడికి వెళ్తున్నావు అమ్మమ్మ? ఎక్కడికి వెళ్తున్నావు?
అల్ల ఇల్లు ఇల్లు కానీ అది ఇది కాదు.
మీ ఇల్లు ఇది కాదా? నీకోసమే ఎత్తుక్కుంటూ వస్తున్నాం మేము.
ఇల్లు.
మీ ఇల్లు అటుందా? పద అయితే.
అప్పు చేసుకుంటాయా?
ఏంటా అది?
మొన్న తీసుకోలేదా? కార్పొరేషన్ కాడ తీసుకోలేదా బియ్యం?
ఏంటా ఈ మూట?
బియ్యం అమ్మా, బియ్యం, Rice rice.
బియ్యమా? ఆహా.
రైతు చల్లి
ఎవరి దగ్గర
ఇక్కడే మా
అప్పు తీసుకోవడానికి వెళ్ళావా? ఆహా, అప్పా, సరే సరే, ఉందా మరి.
అప్పు
మీ ఇల్లు ఎక్కడో నాకు తెలియదు, నిన్నే ఎత్తుక్కుంటూ వచ్చాను, కరెక్ట్గా దొరికిపోయావు.
ఇల్లు ఇక్కడే.
<laughs>
కింద
అదే అదే తన్న దగ్గరనే అది.
ఇదేనా మీ ఇల్లు? ఆహా. ఏం కూర వండుతున్నావు మరి ఇప్పుడు?
చల్లి పచ్చకూర
ఆకుకూర. బియ్యం తెచ్చుకున్నావా? బాగానే తెచ్చుకున్నావు. అప్పు అప్పు దొరుకుతుంది కదా. ఎన్ని రోజులు వస్తాయి?
మొన్న ఇచ్చారు
ఒక 2 రోజులు వస్తాయి. పొద్దున సాయంత్రం కలిపి వండేసుకుంటావా? మరి రేషన్ కార్డు లేదా నీకు?
ఉంది.
ఉందా? మరి నీకు ఇచ్చిన బియ్యం ఉంటాయి కదా, ఇస్తున్నారా? నీకు ఎన్ని కేజీలు ఇస్తున్నారు?
10 కేజీలు.
10.
10 కేజీలు ఇస్తున్నారా? మరి నెల రోజులు వచ్చేస్తాయా 10 కేజీలు?
చాలా కార్పొరేషన్ కొంచెం కట్టి కొనుక్కున్నాను.
చాలావా? కొట్టుకట్టి కొనుక్కుంటున్నారా? కేజీ ఎంత?
30 కేజీ నూకలు.
నూకలు కొనుక్కుంటున్నావా? కేజీ నూకలు 30 రూపాయలా?
మరి చెల్లితే కొనుక్కుంటాను.
ఆహా. ఎంతమంది పిల్లలమా?
నాకా
ఈ
ఒక్కడే.
ఒక్క కొడుకేమో
ఒక్క కొడుకేనా? ఆహా. ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడే నా తల్లి ఇక్కడ.
మాకు తింటవి పచ్చకూర అదే
పచ్చకూర తెచ్చావా? ఏం పచ్చకూర?
అడగండి
గురువురా? ఏ చూపించు.
ఉడికిది.
ఉడికిపోయిందా?
పసుపు డబ్బా.
కారం డబ్బా, పప్పు డబ్బా, ఉప్పు డబ్బా అన్ని ఇక్కడ ఇంకా చెక్కతో చేయించారు. ఎవరు చేయించారు? మా నాన్న, పెద్దనాన్న.
బాబు
<laughs> మాట్లాడలేకపోతుంది, మరి అర్థమవుతుందో లేదో. పర్లేదు, అర్థమవుతుంది కొంచెం నెమ్మదిగా చూస్తే.
బాబురావు.
బాబురావా? పెద్దనాన్న పేరు బాబురావా? ఆహా, చనిపోయారా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇప్పటికి 3
3 సంవత్సరాలు అవుతుందా?
రా ఆ పక్క పెడుతుండ్రా
ఈ గది కాకుండా ఇంకొక గది కూడా ఉందా?
ఉంది.
ఆహా, అందులో ఏమున్నాయి? పద
ఏం చేయాలో రా.
పద.
ఇది తండ్రి కొడుకు.
ఆకుకూర కదా, చక్కగా తెచ్చేసి వండేసావు ఏదో ఆకుకూర. ఏం కూర పెద్దమ్మ ఇది?
చేను కాడ
చేయను కదా, ఏదో కూర కదా. కూర పేరు?
కూర పేరు అదొక కూర చేప
ఇదేంటి గింజ?
గంజి.
వైరు బుట్ట ఎప్పుడో కొన్నది పెద్దమ్మ.
అది బిడ్డ నీ తాత నప్పుడు కొన్నది.
తాత ఉన్నప్పుడు కొన్నందంట. రానా? వస్తున్నాను. ఏదో దాసింది పెద్దమ్మ. ఈ గదిలో ఏమున్నాయో చూద్దామండి.
తాత పెద్ద అబ్బాయి.
ఓ, ఈ ఫోటో చూపించడానికి తీసుకొచ్చింది పెద్దమ్మ. తాత పెద్ద అబ్బాయా ఇతను? ఇది అన్నయ్య, పెద్దన్నయ్య. అది
నీ తాత.
తాత.
వనుకో వనుకో.
బాబా, సీడి పిక్కలు, చింతకాయలు, ఏయో పిక్కలు, ఏయో పిక్కలు. ఏం పిక్కలు కదమ్మా అది?
అది
ఇది సీడి పిక్క కాదు, ఏదో పిక్కది. ఈ కరక్కాయలు ఇవి కదా పెద్దమ్మ? ఈ కరక్కాయలు ఈ పక్కన పెట్టు.
దగ్గుకు దగ్గుకు.
ఇయేమో సీడి పిక్కలు, నల్ల జీడి పిక్కలు. ఇయే ఇయే ఈ సంబ పిక్కలు, ఈ ఏయో పిక్కలు మొత్తానికి. ఏం పిక్కలు?
మీరే కొడుక.
ఏయో పిక్కలు నేను ఎప్పుడు చూడలేదు. ఇయ్యో చిక్కుడు గింజలు, చిక్కుడు గింజలు, గుమ్మడి గింజలా? ఎప్పుడు వేయడానికి మరి? ఏ సంవత్సరం ఇవి?
అదివే
ఏడియే నల్లగుంటే ఏ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది అనుకున్నాను. మరి వేసే వర్షాలు పడుతున్నాయి కదా.
వెయ్యాలి.
ఇది ఏటి
అవి మందుకు
మందుయా? సర్లే, మాకు తెలియదులే మందులు అంటే.
మందుకు
వేసే దాసే ఇంకా
కంతే అంతే.
అంతేనా? సరే. ఏం పేరు పెద్దమ్మ నీ పేరు?
సన్నాసి.
సన్నసమ్మ అంట పెద్దమ్మ పేరు. ఎంతమంది పిల్లలమ్మ నీకు?
ఒకటే
ఒకడే కొడుకా? ఆహా. మరి సంతలకి వెళ్తున్నారా మీరు? ఏ ఊరు సంతకి వెళ్తారు? చోడవరం సంతకి వెళ్తారు ఆదివారం రోజు కదా. వర్షం వచ్చేస్తుంది.
పోవడం
ఆ డొంక పొడుచుకోవడం, ముక్క వేసుకోవడం, ఇదే మై సంత.
అంతే అంత
అదే కొడుక.
పింఛన్ ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు? 3000? 3000 పింఛన్ ఇస్తున్నారట. మరి ఏం చేస్తున్నావు డబ్బులు?
అవి ఇంకా కొనుక్కోవడం సంత
సంత సామాను కొనుక్కుంటారు కదా. నీకోసం నేను ఒకటి తెచ్చాను, చూపించమంటావా?
అది
ఇదిగో చూసుకో, ఇదేంటో.
నాకు మంచిగా
నాకన్నా తండ్రి
నాకు మంచిగా.
అదేటో కదా.
ఇది
కొబ్బరి నూనె, కొబ్బరి చెట్లు ఉన్నాయా?
కదా
మీవేనా?
సబ్బు.
ఏటి తీయలేకపోతుంది పెద్ద, తీయలేకపోతుంది.
రకరకాలు రకరకాలు. ఇది
అయ్యేంటి
బిస్కట్లు
బిస్కెత్లా?
చూడు చూడు చిన్నపిల్ల నీ పిల్ల
ఉప్పు
ఉప్పా? అప్పుడు కానీ బుద్ధి రాదు. వీలు వీలు,
ఇది
ఇది వీలు, బట్టలు ఉతుక్కునే వీలు.
ఉప్పు
ఉప్పు అయ్యమ్మా, ఉప్పు అనుకొని వేసేద్దు కాదు.
అలా ఉంటుంది కొడుక.
అయ్యా బాబోయ్, ఉప్పు కాదు, జాగ్రత్త పెట్టుకో, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టి తీసావు కదా.
పప్పు
పెసరపప్పు.
ఇది అదే
అయ్యేటిది
పెసరు కందిపప్పు.
కందిపప్పు. అయ్యేంటివి ఏటో ఒకసారి తీయి, ఏమున్నాయి చూడు, చూడవా?
ఇవి ఇవి నెత్తికి
అయ్యేంటివి నెత్తికి రుద్దుకుని షాంపూలు.
మీ అమ్మ కడుపులే.
ఏటివి
నీ చెప్పకు
నువ్వు చెప్పకరా, అమ్మమ్మకి తెలుసు, నానమ్మకి తెలుసు.
రాసుకురు పిల్లలు తింటారు అవి తింటును తింటును
రసకులు. నువ్వు తింటావా మరి? తింటావా? నచ్చినాయా?
నచ్చి
మరి అన్నీ కలిపి 1000 రూపాయలు.
ఇదిగా మరి ఇప్పుడు ఎక్కడికి?
మళ్ళీ పింఛన్ వచ్చిన తర్వాత వస్తాను, అప్పుడు ఇచ్చాయు. పర్లేదా? సరే అయితే
అప్పుడు ఇతను
అప్పుడు ఇస్తావా?
100 కాదు కానీ 200 ఇస్తాను.
200 ఇస్తావా? 1000 రూపాయలు ఇవ్వవా?
ఇయ్యాల అప్పు.
అమ్మ బాబు, ఇవన్నీ సరుకులన్నీ 200.
అగ్గిపెట్టెలను అయితే బామ్మగారు గుర్తించలేదు. ఆ ప్యాక్ లోపల ఏదో ఉంది అనుకుంటుంది. పాపం చింపడానికైతే శతవిధాలుగా ప్రయత్నం చేస్తుంది కానీ చేతులు సహకరించట్లేదు. పక్కన చిన్న బాబు ఉన్నాడనమాట. వాడు చెప్పేస్తున్నాడు అగ్గిపెట్టెలు అనేసి. హే నువ్వు చెప్పకు అనేసి గసిరేసింది. చిన్నపిల్లలు ముసలి వాళ్ళు ఒకటే కదా అనిపించింది నాకైతే. సరే ఆవిడ ఆనందాన్ని మనం ఎందుకు కాదనాలి మరి.
అగ్గిపెట్టెలు.
అగ్గిపెట్టెలు అవసరమైన అగ్గిపెట్టెలు వేసుకో మరి.
అగ్గిపెట్టెలు డజని ఉంది, డజని 10
డజనా? 10 ఉంటాయా? ఏమో ఎన్ని ఉంటాయో నాకు తెలుదు మరి.
అవన్నీ ఇంకా జాగ్రత్త పెట్టుకో.
తింటావా పెసరపప్పు? తింటావా?
పెసరపప్పు కందిపప్పు తిండే
తింటావా?
2 ప్యాకెట్లకి ఎంత? 200 అది నూనె ప్యాకెట్లకి. అక్కడికి ఎంత అది వీటికంతా 1000 రూపాయలు అది.
1000 రూపాయలు అవుతాయి కదా, అందుకే 1000 రూపాయలు అడుగుతున్నాను నేను.
మరి ఇప్పుడు ఎక్కడివి?
అప్పుడు తీసి వచ్చిన తర్వాత తీసుకుని వద్దు కానీ ఉంచు నా కోసం. ఇప్పుడు ఒక 500 ఇయ్యు.
ఇప్పుడు ఎక్కడవి?
మరి అన్నీ కష్టపడి కొనుక్కొని తెచ్చానే బాబు నీకోసం.
మరి ఇప్పుడు ఎక్కడ?
నువ్వు సంతకి వెళ్ళలేవు కదా, నడిచి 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 ఏం వెళ్తావు అనేసి.
ఇప్పుడు ఇస్తాను మరి ఒక్క పైసా వాళ్ళ గుడ్డలు కొన్నాడు మన కొడుకు.
ఇచ్చేసావు అందరికి డబ్బులు. మరి నేను వస్తానని తెలుసు కదా నీకు, చెప్పానా లేదా నీ దగ్గరకు వస్తాననేసి?
మరి చెప్తే ఇస్తారు మరి.
అలా ఉంటుంది కొడుక,
నా కోసం నువ్వు ఒక్క పైసా కూడా ఉంచలేదు అమ్మ బాబాయ్. ఆ ప్యాక్ ప్యాక్ ఇవన్నీ మళ్ళీ వేసి పట్టుకుపోతాను, ఇంకెందుకు.
ఇవి రాకుండా
నువ్వు పీకలేకపోతున్నావు ఇది ఇదిగా, అందుకే తినాలా. ఇది
నీవే చూడు కొడుక.
ఇదేటనుకున్నావు అసలు? ఏటో నువ్వే చెప్పు, నేను చెప్పను. ఇది అన్నీ నేనే చెప్తున్నాను, పెసరపప్పు కందిపప్పు అనేసి.
చూడు వాన కొట్లాడదాము తడవకుండా వెళ్ళాము.
నువ్వు ఒక్కటి కూడా చెప్తలేదు.
వాన కొట్లాడదాము వేసుకోవడం చూడు నీకు తడవకుంటా. వానకి తడవకుంటా బుర్రాకి వాటికన్నిటికీ.
ఇది
అది ప్యాంటు
ప్యాంట్ కాదు, ఇంక ఇదే ఇక్కడ వరకు ఉంటుంది, ఇక్కడ వరకు సరిపోద్ది, అలా వేసుకుంటే మాత్రం.
అదే సరిపోద్ది ముసలి దానికి. ఇక మరి ఏదో సాయం చేస్తున్నారు దానికోసం ఇంకెందుకు
అప్పుడు చేసుకొని పోయింది పోసుకుని
అప్పుడు చెప్పి చెప్పి ఇప్పుడు 30 సార్లు 30 40 సార్లు చెప్పుంటుంది. అప్పుడు ఎప్పుడు బండితో తీసుకెళ్ళానట, అప్పుడు తీసుకుపోయిందనేసి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు అందరితో చెప్తుంది.
చెప్పుకుంటుంది అటువంటిదే పాపం.
చింపనా నేను?
పత్తి చెల్లి వచ్చింది కదా
మంచి
చింపుకోలేకపోతుంది పెద్దమ్మ.
ఏమో నేరకుండా చెప్పుకోలేకపోతాను, మంచి నేరకుండా అయిపోతాను.
ఇగో ఇగో ఈ నానమ్మ కొనిద్దాం.
అలాగే రెండు బిస్కెట్లు ఇయ్యి, నీకు రెండు తిను సత్వాకి నంజుగా.
అయ్యో
కొంతది
అలాగే అన్ని పనులు చేసుకుంటావు కదా, మొత్తం అన్ని పనులు
మొత్తం వంట
మొత్తం వంట అన్ని
చేసుకుంటది కదా.
కూడా
కాలకుంటా వంచుతుంది, గంజి అయినా లాగినగా.
ఎప్పటి నుంచి ఇలాగుంటది ఈవిడికి?
ఇంచుమించు ఒక 15 సంవత్సరాలు.
15 సంవత్సరాల నుంచి అలాగే చేసుకుంటుందా?
15 సంవత్సరాలు మా ఆయన పెంచి కూడా, మా మాయగారిని పెంచి కూడా
మరి హాస్పిటల్ దగ్గర కట్టి చూపించలేదా?
తీసుకెళ్ళాం చాలాసార్లు. వచ్చేది వెంటనే మళ్ళీ ఆటో ఎక్కేసి
హాస్పిటల్ చూపించలేదా?
చూపించి హాస్పిటల్ నుంచి ఆటో ఎక్కించి వచ్చేది వెనక్కి మళ్ళీ.
వచ్చేస్తుందా? బియ్యం అప్పు చేసుకొని తెచ్చుకుంది కదా అమ్మమ్మ. అంటే ఇక్కడికి నేను మామూలుగా అయితే రైస్ తీసుకోలేదు, ఇక్కడ ఊర్లో అక్కడక్కడ బెత్తాయించి డబ్బులు ఇచ్చి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఆ బియ్యం కూడా ఇచ్చేద్దాం. ఇగో బియ్యం, ఇగో ఇక్కడ పెడతాను, ఇంకా మొయ్యలేవు నువ్వు.
పట్టుకో చెయ్యి, పట్టుకో చెయ్యు.
ఇదిగో ఇక్కడ పెడుతున్నాను, తీసుకో. కాదు చివరిగా ఒక క్వశ్చన్ అడగనా? ఒక ప్రశ్న. కాదు, జుట్టుకు రంగేస్తున్నావా
లేదు.
లేదు
లేదా?
లేదా దీనికి పండిపోయి చెల్లెలు అది అప్పగారు.
ఈ చెల్లి అది అప్పగారు,
ఆహా,
దీనికి పండింది, ఆవిడకి పండలేదు.
పండలేదు కదా, అందుకనే జుట్టు నల్లగా కనబడుతుంది, రంగేస్తున్నావేమో అనుకున్నాను.
అదే అప్పారు, ఇది చెల్లెలు. లేదు రంగు లేదు.
నమ్మేసావా డబ్బులు కనేసి అంటే? నమ్మలేదా? ఉత్తనే అనేసి ఆట పట్టిస్తున్నారు అనుకున్నావా? తెలిసిపోయింది పెద్దమ్మకు ముందే. సరే, నీకోసమే ఇవన్నీ తీసుకొని వచ్చామా.
అంటే లాస్ట్ ఊళ్ళో ఉంటారు పేదలు వాళ్ళకి ఇలా చేయలేమని చేయలేదు.
సరే లోపల పెట్టేసుకో, వర్షం వస్తుంది. పెట్టుకో, మేము వర్షానికి తడుస్తాం మరి ఇంకా.
మీరు వర్షాన్ని తడిచిపోతారు.
పర్లేదు పర్లేదు.
చేనుకి వెళ్తారు నడిచి మళ్ళీ
చేనుకి వెళ్తుందండి, 24 గంటలు పని ఉండాలి.
చేను నడిచి వెళ్ళి తుంపర వస్తుంది.
24 గంటలు పని ఉండాలి.
కానీ
24 గంటల పనులు చేసే చేస్తూ ఉంటుందా?
అక్కడికి వెళ్తా చేను అక్కడ.
చేనుకి వెళ్తుంది.
అబ్బో, తెలుసు తెలుసు, నేను ఒకసారి బండితో తీసుకెళ్ళాను అక్కడికి. అదే కదా వచ్చిన వాళ్ళతో అందరితో చెప్తుంది, బండితో తీసుకెళ్ళి అక్కడ దింపింది అనేసి. అదనమాట.
ఫ్రెండ్స్, మరి ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది? మీకు గనక నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇంకా మన ఛానల్ నుంచి మీరు ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారో తప్పకుండా తెలియచేయండి కామెంట్ రూపంలో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you అండి. Thank you for watching. Visit again.